హలో అండి, welcome to Mee Radha channel. ఇవాళ అయితే యానివర్సరీ షాపింగ్కి వెళ్తున్నాము. ఇదిగోండి, ఎనిమిదింటికి చెప్పారు, ఇప్పుడు టైం పది అవుతుంది. ఎనిమిదింటికి కాల్ చేసి రెడీ అయ్యి ఉండు, నేను అర్ధ గంటలో వస్తా అన్నారు. ఇదిగోండి టైం ఏమో ఇప్పుడు టెన్ అవుతుంది. షాప్స్ అన్నీ క్లోజ్ చేసే టైంకి ఇప్పుడు మేము వెళ్తున్నాం యానివర్సరీ షాపింగ్కి. ఎల్లుండే మా మేనేజర్ మ్యారేజ్ ఎల్లుండే మా మ్యా మ్యారేజ్ యానివర్సరీ. ఇప్పుడైతే సంతు ఇక్కడ దగ్గరలోనే ఉన్నారనమాట, ఒక కిలోమీటర్ దూరంలో. సో సంతు ఏమన్నారంటే, నడుచుకుంటూ రా, నేను దారిలో కలుస్తాను, మన ఇద్దరం కలిసి వెళ్దాం అనేసి అన్నారు. సో Shopping సో మా మా Shopping వీడియో వస్తుంది కాదు, ఏమేం కొన్నాము ఏమేం తీసుకున్నామో చూసేయండి ఈ వీడియోలో.
అందరూ వన్ వీక్ ముందో టెన్ డేస్ ముందో Shopping చేస్తే మేము చూడండి ఎల్లుండి యానివర్సరీ పెట్టుకొని ఇవాళ షాపింగ్కి వెళ్తున్నాం. ఇదిగో నేను ఇలా నడుస్తూ వెళ్తూ ఉన్నాను, సంతు రానే వచ్చారు. సంతు వచ్చాకైతే నేను అడుగుతున్నా, ఏంటి వాళ్ళు తొందరగా వస్తా అని లేటుగా వచ్చావని. సంతు ఏమో నన్ను ఒక్కొక్కసారి నువ్వు పది నిమిషాలు రెడీ అవుతా అని చెప్పి మూడు గంటలు రెడీ అవుతావు కదా, అలానే నాకు కూడా ఒక్కొక్కసారి లేట్ అవ్వుద్దమ్మా అని చెప్పేసి అంటున్నారు. పిచ్చి కంపారిజన్లు అన్నీ చేస్తారు సంతు.
వాహ్ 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 వాహ్, అన్ని షాప్స్ బంద్.
మాకు దగ్గరలో ఉన్న మ్యాక్స్ స్టోర్ అండ్ జూడియోకి కూడా ఒకసారి కాల్ చేశారు, బట్ వాళ్ళైతే టెన్ కల్లా క్లోజ్ చేసేస్తామని చెప్పారు. నేనైతే రేపు తాజ్ మహల్కి వెళ్తున్నాం కదా, మంచిగా ఒక మ్యాక్సీ డ్రెస్ కొనుక్కొని వేసుకుందామని ప్లాన్ వేసా. సంతు గారు మొత్తం ప్లాన్ అంతా స్పాయిల్ చేశారు. ఒకే ఒక్కటి విశాల్ మార్ట్ ఓపెన్ చేసింది. ఇక్కడ గర్ల్స్ కలెక్షన్స్ బాగుంటాయి కానీ బాయ్స్ వి అంత బాగోవు. సంతు ఏమో పైకి వెళ్ళారు బాయ్స్ డ్రెస్సెస్ చూద్దామని. నేనైతే అలా ఒక రౌండ్ వేస్తూ ఉన్నా. నాకైతే ఒక టూ డ్రెస్సెస్ నచ్చాయి. సంతు ఒపీనియన్ కూడా తెలుసుకుందాం అని చెప్పి పైకి వెళ్తే సంతుకి నచ్చలేదంట అక్కడ బట్టలు. తను తీసుకోకుండా నేనేం తీసుకుంటాలే అని చెప్పి ఇద్దరమైతే విశాల్ మార్ట్ నుండి వెళ్ళిపోయాం. ఇవాళకున్న ఒకే ఒక్క ఆప్షన్ కూడా అయిపోయింది. సంతు నేను ఇవాళ మార్నింగ్ నుండి అసలు ఏం తినలేదు. సరే అని చెప్పి కేఎఫ్సీకి వచ్చాము. ఎప్పటి నుండి అనుకుంటున్నాం కేఎఫ్సీకి వెళ్దాం ఒకసారి అని చెప్పి. ఒక పని కోసం వెళ్తే ఈ పని అవుతుంది. మార్నింగ్ నా మూడ్ బాగోక వంట చేయలేదు. సంతు ఏమో బయట తింటా అన్నారు కానీ తినలేదంట. ఫుల్ ఆకలి మీద ఉన్నారు అసలు.
హలో ఉంది. Welcome to Mee Radha channel.
లేటుగా వచ్చి లేటుగా వచ్చి మళ్ళీ హలో అండి అంట. హలో అండి.
హలో ఉంది.
మోయే మోయే అయిపోయింది మాతో ఇవాళ, है ना संतू?
మోయే మోయే.
मोये मोये हो गया. तुम ना कभी भी एनिवर्सरी नहीं, जब भी स्पेशल ओकेजन आता है ना, कुछ ना कुछ गड़बड़ करते हो।
क्यों गड़बड़ करता हूँ भाई?
वही तो अभी Shopping जाना है।
मेरी कैसी नॉर्थ गोया नया और तेलुगु।
तुम हो।
ఇన్స్టాగ్రామ్లో హాస్ని అని ఓ సిస్టర్ అయితే మెసేజ్ చేశారు, అవే చదువుతూ ఉన్నారు సంతు. ఇదిగోండి ఈ లోపు మా ఆర్డర్ రెడీ అయిపోయిందని చెప్పి వెళ్ళారు సంతు.
बस इतना।
हम्म इतना ही होता है।
इसके लिए इसके लिए फाइव फोर्टी पे कर लिया।
అసలు ఏముందని ఈ ప్లేట్లో ఫైవ్ ఫార్టీ రూపీస్ అంట. రాగానే నేను షాక్ అయిపోయా. మా సంతుకేమో ఆకలేస్తుందని రప్ప రప్ప తినేస్తున్నారు. మేము ఆర్డర్ చేసింది four wings, burger and chicken roll, coke. దీనికి ఫైవ్ ఫార్టీ రూపీస్ అంటే నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి కావట్లా. పోనీ టేస్ట్ ఏమన్నా బాగుందా అంటే అస్సలు బాగాలేదు. వింగ్స్కి బర్గర్కి చికెన్ రోల్కి అసలు డిఫరెన్స్ ఏం లేదు. అందులో ఉప్పు లేదు, కారం లేదు. అసలు ఏదో ఒక టేస్ట్ ఉండాలి కదా, ఏమీ లేదు. అసలు కేఎఫ్సీనే ఇలా ఉండిద్దా లేదా మేము వెళ్ళిన ప్లేస్లో బాగాలేదు. చికెన్ రోల్ అయితే ఇంకా దారుణం. జస్ట్ ఆ రొట్టె మధ్యలో ఒక chicken wing, mayonnaise and onions అంతే, ఇంకేం లేవు అందులో. భలే కోపం వచ్చిందిలే, ఇంత కాస్ట్ తీసుకుంటున్నారు. పూర్తి మనీ వర్త్ అయ్యేలా టేస్ట్ కాకపోయినా అట్లీస్ట్ ఆ దరిదాపుల్లో ఉన్నట్టు టేస్ట్ అయినా రావాలి కదా.
पैसा वेस्ट हो गया।
డబ్బులు వేస్ట్ చేసాం సక్సెస్ఫుల్గా, ఐదు వందల నలభై రూపాయలు. నేను ఇంకా ఫైవ్ ఫార్టీ రూపీస్ తీసుకున్నారు కదా, పెద్ద డబ్బా వచ్చిద్దేమో అనుకున్నా. తీరా చూస్తే ఇదిగో ఇందులో జస్ట్ నాలుగు ముక్కలు పెట్టేసి ఇచ్చాడు అంతే. సంతు పొద్దున్న నేను తినలేను.
టేస్ట్ చాలా బాగుంది, బట్ రేట్ ఇల్ల.
టేస్ట్ బాగుందా?
చాలా బాగుంది. టేస్ట్ ఆల్సో గోబర్.
టేస్ట్ బాగా నచ్చలేదు నాకైతే. ఫైవ్ ఫార్టీ రూపీస్ అయితే వేస్ట్ అసలు. హాయిగా మూడు నాలుగు రోజులు మా ఇంట్లో వాళ్ళందరూ మేము చక్కగా హాయిగా చికెన్ తినేవాళ్ళం. టేస్ట్ అస్సలు బాగా.
రేపు పొద్దున వరకు ఆలోచిస్తూ ఉంటా, ఎందుకు తిన్నానా ఇక్కడికి వచ్చి, ఫైవ్ ఫార్టీ ఎందుకు వేస్ట్ చేశానా అని. వచ్చిన పని అవ్వలేదు, డబ్బులు వేస్ట్ చేసుకున్నాం. उसमें ना సాల్ట్ है ना वो है कुछ भी।
ఇంకోసారి అయితే ఈ కేఎఫ్సీకి ఎప్పుడు రాను. ఒకవేళ ఇంకెప్పుడైనా కేఎఫ్సీకి వెళ్ళాలన్నా కూడా ప్రైస్ అండ్ క్వాంటిటీ రెండు మైండ్లోకి వస్తాయి నాకు. అంతా ఖర్చు పెట్టి కడుపు నిండకపోతే ఎట్లా, అందుకనే నాకైతే నచ్చలేదు. డబ్బులు వేస్ట్ అయిపోయినాయి, ఇంకా రాత్రంతా నిద్ర కూడా పట్టదు, అదే ఆలోచిస్తూ ఉంటా. సర్లేండి, అన్నీ గాంధీ గారి ఖాతాలోకి వెళ్ళిపోయింది అనుకుందాం. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం మేము.
अरे टफी
अले ले ले ले
ऐसा करता है कि अभी देखा साल भर के बाद। अरे अरे
ले चिकन खाएगा तो चिकन खाएगा। हाँ चिकन मिलेगा इसमें।
నోరు మూసుకొని బయట ఏ మోమోస్ అటు చూడకూడదు, కెమెరా చూడాలి. Camera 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 camera. भूल जा रही हूँ मैं, मेरे को देख के बात कर रही हूँ। जब वीडियो प्ले होता है तो इधर देख के बात करने जैसा आ रही है। తప్పు చేశా నేనైతే ఇవాళ. బయటకు వెళ్ళి పెద్ద ఆరింటికి వస్తా అని చెప్పాడు. సిక్స్ కల్లా రెడీ అయిపో వస్తా అని చెప్పాడు. పదింటికి వచ్చాడు. పదింటి కోసం మా మామయ్య గారు ఏమన్నా బట్టల షాప్ పెట్టేసి ఉంచుతారేంటి అక్కడ? పెద్ద ఉంటాయి ఉంటాయి, ఇది ఢిల్లీ అంట మళ్ళీ. నోరు మూయించేశాడు. అసలుకి చక్కగా బయట పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి మోమోస్ తినేసి అవన్నీ తిని వచ్చేదానికి అనవసరంగా కేఎఫ్సీకి వెళ్ళాం. ఆడిచ్చాడు నాలుగు వింగ్స్ ఇచ్చాడు చిన్న ప్లేట్లో. నేను ఇంకా ఫైవ్ ఫార్టీ అయింది కదా బిల్లు, ఇంత పెద్ద బకెట్ వచ్చిద్దేమో ఫోటో తీసుకుందాం అనుకున్నా. ఏం లేదు అందులో ఏమో నాలుగేమో చిన్న ప్లేట్లో పెట్టించాడు. ఆ రోల్, అబ్బాపురే రోల్ రోలా ఉస్కో క్యా బోల్తా హై, రోల్ నా chicken roll, chicken roll అబ్బాపురే.
Roll chicken roll
అందులో ఏం లేదు, కొంచెం మైనీస్ వేసాడు రొట్టె మీద, రెండు ఉల్లిపాయలు పెట్టాడు, మధ్యలో ఒకే ఒక్క చికెన్ పీస్ పెట్టాడు.
three years old वाला रोल था वो।
పైసా ఉధర్ రఖనా.
अरे यार, चिप्स खाया नहीं अभी तक तूने सुबह से।
नहीं, मैं सुबह से कुछ नहीं खाया भाई. అది ఇంకా కోకు బర్గర్. అసలు ప్రతి దానికి ఒక టేస్ట్ అనేది ఉంటుందా? దానికి టేస్ట్ అనేది ఏం లేదు, అన్నీ ఒకేలా ఉన్నాయి టేస్ట్. డబ్బులు వేస్ట్ అయినాయి. నేను ఎప్పటి నుండో కేఎఫ్సీకి వెళ్దాం కేఎఫ్సీకి వెళ్దాం అంటే ఇగో ఇవాళ కుదిరింది. Shopping అని వెళ్తే కేఎఫ్సీకి వెళ్ళాం. అంతా సంతు వల్లే. చేయి చూడండి అసలు, ఇదొక కలరు ఇదొక కలరు, ఇప్పుడే అర్థమవుతుంది ఎంత ఎండ ఉందో.
Two colours.
వామ్మో, విజిబుల్గా తెలిసిపోతుంది అసలు ట్యాన్. వామ్మో ఎంత ఎండ ఉందా మనకు తెలియదు ఇంకా. మనం ఇంట్లోనే చేద్దాం కేఎఫ్సి.
మనం మనం ఇంట్లోనే చేద్దాం.
మళ్ళీ చెప్పు,
మనం ఇట్లో మనం మనం అట్లేమో చేద్దాం,
ఇంట్లోనే చేద్దాం కేఎఫ్సి.
ఇంట్లోనే చేద్దాం. నెక్స్ట్
కేఎఫ్సి ఇంట్లోనే చేద్దాం మనం.
కేఎఫ్సి ఇన్ ఇండియాలో చేద్దాం.
हो जाएगा अभी वीडियो दो घंटे का हो जाएगा, तुम तेलुगु सीखने में. चलो
మాకైతే పొట్ట అస్సలు నిండలేదు. నేను కూడా చికెన్ కర్రీనే వండా ఇవాళ ఈవినింగ్. ఇంకా నేను సంతు తినేసాము. హనుమాన్ మూవీలో ఈ పూలమ్మే పిల్ల సాంగ్కి అయితే నేను సంతు పెద్ద ఫ్యాన్సే అయిపోయాం. మీలో ఎంతమందికి ఈ సాంగ్ అంటే ఇష్టం? ఇప్పుడైతే టైము ట్వెల్వ్ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ త్రీకే లగాలి, తాజ్మహల్కి వెళ్దాం అనుకున్నాం కదా. నాకైతే నెక్స్ట్ డే ఏదన్నా ఊరు వెళ్ళాలంటే ముందు రోజు నైట్ అస్సలు నిద్ర పట్టదు. ఇంకా సంతు అయితే పడుకున్నారు కానీ నేనైతే అస్సలు పడుకోలేదు ఆ రోజు రాత్రంతా.
జస్ట్ ఫోర్ అవర్స్ స్లీప్ ఉంది. సో ఫోర్ అవర్స్ పడుకొని రేపు ఎక్కడికి వెళ్తున్నామో అది కూడా వ్లాగ్ తీసి పెడతాను అనమాట. సో ఇవాళకైతే ఇంతే వీడియో.
మార్నింగ్లో మీటింగ్ ఉంది.
బోల్నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.